తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పులగుర్తలోని అగస్తేశ్వర స్వామి ఆలయానికి చెందిన 6.98 ఎకరాల్లో నిబంధనలకు విరుద్ధంగా చేపల చెరువులు తవ్విన దేవాదాయ శాఖ అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఆలయ భూముల అన్యాక్రాంతాన్ని ETV ఈనాడు వెలుగులోకి తీసుకొచ్చి 20 రోజులవుతున్నా ఇప్పటికీ బాధ్యులపై చర్యలు తీసుకోలేదు. ఆలయ భూముల్లో 3 నెలల క్రితం నుంచి చెరువులు తవ్వుతుండటంపై స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం అనుమానాలకు తావిస్తోంది. కోనసీమ జిల్లాకు చెందిన ఓ నేత దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో మంత్రాంగం నడిపినట్లు విశ్వసనీయంగా తెలిసింది. భూములకు వేలం నిర్వహించి వాటిని ఆక్రమణదారులే దక్కించుకునేలా వ్యూహం పన్నినట్లు తెలిసింది. ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా దేవాదాయ శాఖ భూముల్లో ఆక్వా చెరువులు తవ్విన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
మనకి ఫస్ట్ టైం ఆ ఏరియాలో మనకి చెరువులు అనేది లేదు, కానీ వాళ్ళు పర్మిషన్ తర్వాత గవర్నమెంట్ కూడా ఆ పర్మిషన్ ఇవ్వడంతో they started. But ఏదైతే అడ్జసెంట్గా ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ ఉందో దాంట్లో కూడా చేశారని వచ్చిన వెంటనే మనం డీసీ ఎండోమెంట్ని పంపించడం జరిగింది. ఆయన వెరిఫై చేసేటప్పుడు ఆ ల్యాండ్ అనేది మనకి స్వామివారి పేరు మీదగానే ఉంది. వీళ్ళు ఎటువంటి పర్మిషన్స్ లేకుండా వాళ్ళు తీసుకున్నారు అనేది కూడా నిర్ధారణ అయింది. వెంటనే వాళ్ళు చెరువులు తవ్వడం అనేది కూడా ఆపారు అండ్ వాళ్ళ పొజిషన్లో కూడా వెళ్ళింది అది. సో ఇప్పుడు now that is under the control of endowment department. ఏదైతే వాళ్ళు పర్మిషన్ లేకుండా తవ్వారో దానికి సంబంధించి డెఫినెట్గా వాళ్ళకి AP సడా యాక్ట్ ప్రకారం చర్యలు కూడా ఉంటాయి.